రెండు రోజుల నుంచి ఎక్స్ మినిస్టర్ అక్కడ ఉన్నారు మేమందరం మీకు వచ్చాం ఫోన్లు చేసుకున్నాం అందరికి ఫోన్లు చేసాం నేను ఫోన్ చేయాలంటే ఎవరు లేరు ఆయన సోమిరెడ్డి గారు ఫోన్ చేశారు డీజీపీ చేశారు చీఫ్ సెక్రటరీ చేశారు మైనింగ్ డిపార్ట్మెంట్ చేశారు మేము అడిగేది ఒకటే ఎవరైనా సరే జిల్లా బాస్గా మీరు కావచ్చు మైనింగ్ కూడా కావచ్చు అడిగి రండి వచ్చి ఇది అని చెప్పండి మేము నోరుత్తే కొట్టు లేదు ఇల్లీగల్ అయితే యాక్షన్ కూడా చెప్పలేని పరిస్థితి అంటే ఇంతకంటే బాధాకరం ఏంది ఎంత దానివల్ల అధికార యంత్రాంగమే ప్రజల్లో ఎలాంటి సంకేతాలు పోతాయండి నేను చెప్పేది రెండు నెలల గవర్నమెంట్ ఇది బాటంగా చెప్తా ఏమో అనుకోకండి మీరు మీకు రాజకీయాల సమంగా లేకుండా పోవచ్చు కానీ ఇది రెండు నెలల గవర్నమెంట్ ఇది వాళ్ళకి తెలుసు ఆ విషయం అందుకే బరితెగించేస్తారు బట్ అధికారుల కెరీర్ ఎంత ఉంది ఉజ్వలన కెరీర్ ఉంది మీకు మీరెందుకు గమ్ము ఉండాలా చేస్తున్నాం జేసీ గారు డీడీ గారు వస్తున్నారు సైడ్ ఉంది ఇక్కడ అచ్చిదారు చాలా మంది ఉన్నారు కదా వాళ్ళు ఎందుకు సఫర్ కావాలి సైడ్ ఉంటాము డీడి గారు అన్న మేము కదా జేసీ గారు అప్పుడే ఇస్తాం అప్పుడే ఇస్తాం ఈడీ గారు రావాల్సిందే రావాల్సి ఎందుకంటే ఇది ఆల్రెడీ పంతొమ్మిది మా కోసం అని కాదు సోమవారం స్పందన ఉండాల్సిందే అజ్జి ఇబ్బంది పట్టి పక్కన ఉంటాం ఈడీ గారు వస్తాం పిలిచి మాట్లాడి ఒక పీ అవరూపడ పరిష్కారం తీసుకొస్తాము వారం రోజుల ఒక నెల నుంచి దీనిపైన జరుగుతానే ఉంది అక్కడ ఉండే మైన్ కి పర్మిషన్ బా సో రెండు రోజుల నుంచి మాజీ మంత్రి ఆడ కొనుక్కో ఉన్నాడు నిరసన చేస్తున్నాడు ఆడే రాత్రిలోనే అక్కడనే ఉన్నాడు నలభై వెహికల్స్ ఉన్నాయి విత్ లొకేషన్ మొత్తం ముందు పాత్రలు కానీ ఆడనే ఉన్నాయి డెటనేటర్స్ అన్ని ఉన్నాయి చూడండి నువ్వు చూడాలి నీకే చూడాలి మీరు సో రెండు రోజుల నుంచి అన్నీ వస్తుంటే తమరు పోయి దాన్ని విజిట్ చేశారా ఏమి డిపార్ట్మెంట్ హెడ్కి డిపార్ట్మెంట్ రైట్ డబ్బులు అది కాదు మేము అడిగేది ఒక్కటే అక్కడ దానికి పర్మిషన్ ఇచ్చున్నారా లేదని లేనప్పుడు అక్కడ ఉన్నాయి లేనప్పుడు అక్కడ బండ్ ఉన్నాయి మీరు రండి ఇప్పుడు వచ్చి సీజ్ చేయండి దాన్ని యూ హ్యావ్ దట్ అథారిటీ ఆర్ నాట్ రండి లీవ్ లేకపోతే ఆకూడదు వ్యవస్థ మీ సమక్షంలో జరుగుతుంది దానికి పర్మిషన్ ఉందని మీ సాక్షిగా మీడియా సాక్షిగా డి గారు ఏం చెప్పారు పర్మిషన్ లేదు అన్నాడు పర్మిషన్ లేని దగ్గర నలభై వాహనాలు సామగ్రి సామాగ్రి పెట్టున్నారు రెండు రోజుల నుంచి చంద్రమోహన్ అక్కడే ఉండాలని మేము చెప్తున్నాం దానికి విజిలెన్స్ ఎందుకు ఇప్పుడు దమతనం జరిగింది కానిస్టేబుల్ పట్టుకో చెప్పండి చెప్పండి రండి మీతో వస్తాం వచ్చేదే రమ్మంటున్నారు కదా ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే యు టేక్ ఆల్ ది అథారిటీ ఆయనకి ది టోటల్ అన్ని చెప్పాను దయచేసి తప్పుగా అర్థం చేసుకోవాలి ఇది రెండేళ్ల గవర్నమెంట్ మీకు ఎంతో కెరీర్ ఉంది రెండోది మీరు ఏదైతే మాట చెప్పారో రుస్తుంజీమానికి పర్మిషన్ లేదు అది ఇల్లీగల్ క్వారియింగ్ అది స్మగ్లింగ్ అని మీరు ఏమైతే చెప్పారో అది మీడియాలో మొత్తం రికార్డ్ అయింది జేసీ గారు సాక్ష్యం డిఆర్ఓ గారి సాక్ష్యం ఇప్పుడు మీరు సరే మాతో వచ్చేదా మీకు ఇబ్బంది అయితే మీరు మాకు చెప్పండి ఎన్ని గంటల లోపు అక్కడికి వెళ్ళి అంతకంటే కాదు కదా కోట్ల రూపాయలు కదా రెండోది పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఆ గిరిజన ఫ్యామిలీస్ లోకి బ్లాస్టింగ్ చేస్తుంటే రాళ్ళు పడుతున్నాయి చనిపోతే ఎంత పెద్ద ఇష్యూ అవుతుంది మీరు ఆలోచించండి ఎస్టీ కమిషన్ రావచ్చు ఎస్సీ కమిషన్ రావచ్చు అందులో కోర్టు ఆర్డర్ ఉంది మీరే చెప్తారు స్వయంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో మీడియా సమక్షంలో ఇల్లీగల్ ఫారింగ్ అని మీరు ఒప్పుకున్న తర్వాత మీరు ఏం చేయాలా వెంటనే వచ్చి సీజ్ చేయాలి అది అందరికి గౌరవం జేసీ గారికి గౌరవం మా అందరికి మీ అందరికి ప్రభుత్వానికి గౌరవం అట్లా కాకుండా మీరు వేరే మాటలు చెప్పడం దయచేసి మీరు టైం పన్నెండు పదిహేను ఓకే మేమేదో రమ్మంటాం మేము మీతో వస్తానంటాం అది కరెక్ట్ కూడా కాదు మేము కాదు అంటాం మేము ఓకే అక్కడ నుంచి అక్కడికి జస్ట్ ఫార్టీ మినిట్స్ జర్నీ మునుగోడు రోడ్డు బాగాలేదు గోల్కూరు ఫార్టీ మినిట్స్ జర్నీ టైం ఫోర్ ఫిఫ్టీ

దాని అర్థం ఒక మైనింగే కాదు మైనింగ్ రెవెన్యూ పోలీసు ముగ్గుద్ది బాధ్యత స్వయంగా జేసీ గారే రెవెన్యూ హెడ్ ఇక్కడ ఉన్నారు ఇంత పెద్ద యంత్రాంగాన్ని పెట్టుకుని మీరు అధికార యంత్రాంగం లేదంటే కరెక్ట్ ఈ రోజు ఈ రోజు ఈ రోజు మేము వింటాం సీజ్ చేశారని చెప్పారు రెండో రిలీగారు మేమే సీజ్ అక్కడికి వెళ్ళి మీరు అక్కడికి వెళ్ళి అయ్యా ఇది లీగల్ పాలింగ్ అని చెప్పినా ఒక అభ్యంతరండా సో చెప్పే ఛాన్స్ మీకు లేకూడలేదు కారణం ఏంటంటే మీడియా సమక్షంలో జేసీ గారి సమక్షంలో డిఆర్ఓ గారి సమక్షంలో జిల్లా అధికారుల సమక్షంలో ఒప్పుకున్నారు మీరు ఇలీగల్ అని కాబట్టి మీరు యాక్షన్ తీసుకోండి మీరు ఇబ్బందులు పడద్దు దయచేసి ఒక బ్రదర్లా ఒక ఎమ్మెల్యేగా చెప్తున్నా ఒక బ్రదర్ మీకు చెప్తుండ అంతకంటే డివిడెన్స్ ఏం కావాలి చూడండి అది చూస్తుంటే ఏదో నక్సల్స్ దాని మీద దాడి చేసినట్టు ఉందా పేరు లేదు కదా రెండు మైనింగ్ ఓనర్ వచ్చాడు మీడియా ముందు ఏం చెప్పాడు నాలుగు రాష్ట్రాల్లో మైనింగ్ చేస్తున్నాను నేను నక్సల్ ప్రాంతాల్లో కూడా చేస్తున్నారు ఎక్కడ నాకు సమస్య రాలేదని చెప్పు కోర్టు రెండు డబ్బులు డబ్బులతో పాటు ఇల్లీగల్ గా లాస్టింగ్ చేస్తుంటే ఎలాంటి కాస్ట్యూమ్స్ చూసుకున్నట్టే కదా వాళ్ళకి నష్టం జరిగితే పరిస్థితి ఇప్పటికే వాళ్ళు పైన పడుతున్నాయి పిల్లలు ఏడాస్తున్నారు వాళ్ళు ఏడానికి చెప్పారు ఎక్స్ మినిస్టర్ రెండు రోజుల నుంచి సాక్ష్యాలతో వాళ్ళు ఉంటే ఇంకా మీరు కదలుకుంటే మీ సమక్షంలో వారు ఒప్పుకున్నారు డీడీ గారు ఒప్పుకున్నారు ఈ రోజు చేసుకుంటారు ఈ రోజు కానీ యాక్షన్ తీసుకోకుండా ఉంటే వారి మీద యాక్షన్ తీసుకోవచ్చు ఫారెస్ట్ చేస్తున్నారు పది పదిహేను ప్రాంతాలే చేస్తారు సార్ మీరు ఫారెస్ట్ ల్యాండ్ ఫారెస్ట్ ల్యాండ్ కూడా చేస్తారు చిరికా కావచ్చు వాడ్జ్ కావచ్చు ఇసుక కావచ్చు గ్రావల్ కావచ్చు సహజ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు ముఖ్య నేతలు పరితెగించి వీధుల్లోకి వచ్చి స్మగ్లింగ్ చేస్తున్న తీరు సైదాపురంలో అటు గూడూరు ప్రాంతంలో వాడ్ ప్రభుత్వ స్థలాల్లో సైతం ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా వాడ్జి తరలించే తీరు వందల కోట్ల ప్రజాధనాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు పొల్లగడుతున్నటువంటి తీరు అన్నిటికీ మించి మరీ బరి తెగించిన విధంగా పొదరకూరు మండలం సర్వేపల్లి నియోజకవర్గం పొదరకూరు మండలంలో తాడిపర్తి గ్రామంలో ఏదైతే రుస్తుంది మైన్ ఉందో ఆ మైన్ కి పర్మిషన్లు లేవు ఆ మైన్ ఓనరు పర్మిషన్ కావాలని లెటర్ పెట్టుకుంటే పర్మిషన్ ఇవ్వకపోగా ఆ యొక్క మైన్ ఓనర్ ని తోసివేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు దాదాపు నలభై మిషన్లు కావచ్చు ట్రిప్పర్లు కావచ్చు అన్ని కూడా పెట్టి అక్రమంగా వందల కోట్ల పాల్చి కొలగొడుతూ ఉన్నారు దీని మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రెండు రోజులుగా అక్కడే ఉన్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రెండు రోజులుగా ఆ వద్ద కూర్చొని రాత్రి వేళ అక్కడే నిద్రపోతూ ఆడే నిరవధిక నిరసన ధర్నా చేసి వారు అడుగుతూ ఉన్నారు అయ్యా ఇక్కడ బేలూరు సామాగ్రి ఉంది పక్కనే గిరిజన కాలనీ ఉంది బేలూరు సామాగ్రికి అనుమతి లేదు ఈ యొక్క దానికి అనుమతి లేదు మీరు రండి అంటే ఒక్క డిపార్ట్మెంట్ స్పందించిన పరిస్థితి లేదు ఈ రోజు సోమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి నిరవధిక నిరసన దినాకి మద్దతుగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారి నేతృత్వంలో మేమందరం కూడా విచ్చేసి ఉన్నతాధికారులను కలిసి చాలా స్పష్టంగా చెప్పాం మేము వచ్చేటప్పటికి మైనింగ్ అధికారులు మేము వస్తున్నామని తెలిసి రాలేదు మరో కారణమో నాకైతే తెలియదు కానీ జేసీ గారు మైనింగ్ డీడీ గారు వచ్చిన దాకా ఇక్కడి నుంచి మేము కదలమంటే ఎట్టకలికి డీడీ గారిని పిలిపించారు డీడీ గారు మీడియా ముందు జిల్లా అధికారుల ముందు జిల్లా పార్టీ తెలుగుదేశం అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు అడిగితే చెప్పినటువంటి సమాధానం ఆ యొక్క తాడిపర్తి మైన్ కి లీజులు లేవు తాడిపర్తి మైన్ లో జరిగే క్వాడ్జ్ అది స్మగ్లింగే అది అక్రమమే అది ఇన్లీగలే అని చాలా స్పష్టంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ముందు టీఆర్ఓ గారి ముందు మీడియా ముందు అధికారుల ముందు జిల్లా తెలుగుదేశం నాయకుల ముందు డిడి గారు మైన్ డీడీ గారు ఎంతకంటే దుర్మార్గం ఎందుకు చర్యలు తీసుకోవటంటే వారు చెప్పిన సమాధానం మీరే ఉన్నారు గట్టిగా మాట్లాడితే చివరికి వారు చెప్పింది ఏమిటంటే ఈ రోజు సాయంకాలం లోపు చర్యలు తీసుకుంటా ఉన్నారు నేను చాలా స్పష్టంగా అధికారులు చెబుతూ ఉన్నా అక్కడ జరిగిందంతా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో డిఆర్ఓ గారి సమక్షంలో మీడియా సమక్షంలో మైనింగ్ అధికారులు తాడిపట్టులో జరిగేది అక్రమ కాజీ మైనింగ్ అని స్పష్టంగా అంగీకరించారు చర్యలు ఉన్నారు ఒకవేళ చర్యలు తీసుకుంటే హర్షం వ్యక్తం చేస్తాం చర్యలు తీసుకోకుంటే ఈ యొక్క వీడియో రికార్డులు ఆడియో రికార్డులు మొత్తం తీసుకెళ్లి హైకోర్టుని ని ఆశ్రయిస్తాం దీని మీద జిల్లా స్థాయిలో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నారు